పుట్టినరోజుకి నువ్వు మర్చిపోలేని గిఫ్ట్ ఇస్తాను అని చెప్తుంది. కొన్ని రోజులకి ఆ అబ్బాయికి ఆరోగ్యం బాగలేక ఆసుపత్రికి వెళ్తాడు. అప్పుడు డాక్టర్ గారు వచ్చి మీ అబ్బాయికి గుండె ప్రాబ్లం ఉందని చెప్తాడు. ఆ అబ్బాయి కొన్ని రోజులకి కోలుకుంటాడు. ఆ అబ్బాయికి వాళ్ళ అమ్మ చెప్పిన విషయం గుర్తుకొస్తుంది. ఆ అబ్బాయికి వాళ్ళ అమ్మ చనిపోయిందనే విషయం తెలుస్తుంది. ఆ అబ్బాయి కొన్ని రోజుల తర్వాత వాళ్ళ అమ్మ చనిపోయిన విషయం తెలిసిన తర్వాత ఆ గుండె వాళ్ళమ్మ అతని గుండె చెడిపోయింది, వాళ్ళ అమ్మ గుండె అతనికి ఇచ్చిందని ఆ అబ్బాయికి ఆ విషయం తెలుస్తుంది. అమ్మ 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 పిల్లల కోసం తన గుండెనే ఇచ్చేసింది. అలాంటి తల్లిదండ్రులను మనం బాధ పెట్టకుండా జీవితంలో బాగా గొప్ప స్థాయికి వెళ్ళి బాగా చదువుకొని తల్లిదండ్రులకు మంచి చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లో మంచి మార్కులు సాధించాలి. అదేంటది? మీలో ఉండే ఒక పాజిటివ్ యాటిట్యూడ్. ఏం చదివినా కూడా రావట్లేదే, మార్కులు తక్కువ వస్తున్నాయి, నాకు సరిగ్గా రావేమో అంటే అది నెగిటివ్ యాటిట్యూడ్. సో ఎప్పుడు కూడా పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నప్పుడు మనకి ఆ ముఖం అన్నది అంత బ్రైట్గా వెలుగుతుంది, ఎదుటి వాళ్ళని కూడా మనం ఆకట్టుకోగలం అనమాట. ఎప్పుడు కూడా ఆలోచన అన్నది పాజిటివ్గా చేస్తే ఆ వపుస్సు అన్నది అంత బాగా కనపడుతుంది. సో వస్త్రేణ వపుస. మూడు వాచ. వాచ అంటే మాట. మనం ఎటువంటి వ్యక్తిని అన్నది ఎదుటి వాళ్ళకి ఎవరికీ తెలియదు. మన గురించి ఎలా తెలుసుకుంటారు? మనం మాట్లాడే విధానాన్ని బట్టి తెలుసుకుంటారు. సో ఎదుటి వ్యక్తిని నొప్పించకుండా మాట్లాడడం అన్నది మనం నేర్చుకోవాలి. ఈ మాట అన్నది ఎంత అంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు కదా, అదనమాట. అంటే ఆ మాట్లాడే విధానమే మిమ్మల్ని ఎంత మంచి పొజిషన్ తీసుకువెళ్తుందో. ఎదుటి వారిని నొప్పించకుండా ఏదైనా ఒక గ్రూప్ డిస్కషన్ ఉందనుకోండి, మీరు లీడర్షిప్ వహించాలి. అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీని ఇస్తుంది ఆ మాట తీరు. మీలో ఒక లీడర్షిప్ క్వాలిటీని ఇస్తుంది, ఒక కమ్యూనికేషన్ స్కిల్ని ఇస్తుంది, ఒక మల్టీ టాస్కింగ్ స్కిల్ని ఇస్తుంది, ఒక మేనేజ్మెంట్ స్కిల్ని ఇస్తుంది. రేపు పొద్దున్న భవిష్యత్తులో ఏం ఫేస్ చేయాలి అన్న దానికి ఒక స్కిల్ని ఇస్తుంది. అంటే ఆ మాట తీరు ఎవరికి బాగుంటుందో వాళ్ళకి సమాజంలో చాలా గౌరవంగా చూస్తారు. వస్త్రేణ వపుస వాచ. నాలుగు విద్య. విద్య అన్నది ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే విద్య అన్న అవసరం మనకి. అది ఏ విధంగా చదవాలి మీరు? విద్య అన్నది మార్కుల గురించి కాదు, విశ్లేషణాత్మకంగా చదవాలి. కాన్సెప్ట్ మీద గట్టిగా పట్టు ఉండాలి, ప్రాక్టికల్గా తెలుసుకోవాలి ఏంటి విషయం అని. విషయం మీద పట్టు లేకుండా మార్కుల గురించి చదివితే రేపు పొద్దున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం విజయం సాధించలేము. సబ్జెక్ట్కి ఫౌండేషన్ స్కూల్లోనే పడుతుంది. ఆ ఫౌండేషన్ అన్నది గట్టిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉన్నత స్థాయికి అన్నది వెళ్ళగలం. మన చేతిలో విద్య ఉంటే రేపు పొద్దున్న ఏ చిన్న అడ్డంకి వచ్చినా కూడా ఏ విధంగా ట్యాకిల్ చేయాలా అన్న గుణం ఆటోమేటిక్గా మనలో ఇంబైబ్ అయిపోతుంది. అది మనకు వస్తుంది, ఆ సత్తా మనకు వస్తుంది. సో అందుకని బాగా చదవాలి, అది కూడా ఉన్నత చదువులు చదవాలి. మీరు హయ్యర్ స్టడీస్కి వెళ్తూ ఉన్నారనుకోండి, తగ్గిపోతూ ఉంటారు. చూడండి, పాలసీ మేకింగ్ డెసిషన్స్లో ఎంతమంది ఉమెన్ ఉన్నారు, ఎంటర్ప్రీనర్స్గా ఎంతమంది ఉన్నారు. సో ఆ స్థాయికి వెళ్ళాలి, లీడర్షిప్ ఇవ్వాలి, సొసైటీని ముందుంచి నడిపించే స్థాయికి మనం వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆ స్టడీస్ అన్నది మనకు అవసరం. అది నాలుగవది విద్య. వస్త్రేణ వపుసా వాచ విద్యయ. ఐదు వినయం. వినయం అంటే ఏంటి అంటే, నాన్న వచ్చి చెప్తారు ఏమని, ఎందుకు ఫోన్ చూస్తున్నావు పక్కన పెట్టని. ఎంత కోపం వస్తుందో మనకి. టీవీ ఆపేసి పుస్తకం తీయు, ఎంత కోపం వస్తుందో. అంటే పెద్దల ముందు, తల్లిదండ్రుల ముందు వినయ విధేయతలతో ఉండడం అన్నది మన చిన్న ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్న చదువు, సంధ్య, వినయ విధేయతలు, సంస్కారం ఇవన్నీ అక్కడి నుంచే వస్తాయి. అంటే ఇప్పుడు ఇప్పుడు యూనిక్ ఫ్యామిలీస్ అయిపోతూ ఉన్నాయి.
పుట్టినరోజుకి నువ్వు.